నేను మెకానిక్ని కాదు, కానీ చిన్నప్పటి నుంచి నా స్నేహితుడితో కలిసి ఆడుతూ పాడుతూ ఈ మెకానిక్ పని నేర్చుకున్నా. నేను కూడా కార్ రిపేర్ చేయగలను. మీరేదో తొందరలో ఉన్నారు కదా, అందుకే ఇప్పుడు ఈ డ్రెస్ వేశాను, మీరు టెన్షన్ పడకండి అని కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చొని స్టార్ట్ చేస్తూ దాని ప్రాబ్లం తెలుసుకొని తర్వాత రేంజ్ పట్టుకొని కార్ కిందికి దూరుతాడు. కాసేపట్లో కార్ అతను కార్ స్టార్ట్ చేసి అమ్మయ్య టెన్షన్ తీరింది అని అనుకొని కార్ దిగి, మీ చేతుల్లో పనితనం ఉంది, అందుకే ఇంత తొందరగా కార్ రిపేర్ చేశారు అని సంతోషంగా చెప్పి వెయ్యి రూపాయలు కళ్యాణ్ చేతిలో పెడతాడు. కళ్యాణ్ సంతోషంగా సంపాదించిన వెయ్యి రూపాయల వైపు చూస్తుండగా అతని ఫ్యామిలీ మెంబర్స్ కూడా కళ్యాణ్కి thanks చెప్పి ఆల్ the best కూడా చెప్పి వెళ్తారు. కళ్యాణ్ ఆ డబ్బుల వైపు చూసుకుంటూ, నిజమే, నా చేతిలో పనితనం పెట్టుకొని ఎక్కడా ఉద్యోగం దొరకట్లేదని బాధపడటం ఎందుకు అని ఆలోచిస్తూ, ఒకప్పుడు మైథిలి కూడా ఆస్తులు పోయి రోడ్డు మీద పడితే కార్ మెకానిక్ చేస్తూ బతుకుతావా అని వెటకారం చేయడం గుర్తొచ్చి సంతోషపడుతూ, అవును ఎనిమి, నువ్వన్నట్టే కార్ మెకానిక్ చేసుకుంటూ బతుకుతాను. నాకు ఎక్కడా ఉద్యోగం రాకుండా చేసినంత ఈజీగా నా చేతిలో ఉన్న ఈ మెకానిక్ పనితనం అయితే తీసుకోలేవు కదా అంటూ చేతిలోకి రేంచీలు తీసుకొని వర్క్లో పడతాడు.